త్రాగునీటి సౌకర్యం కల్పించాలని కాళీ బిందెలతో ధర్నా నిర్వహించిన మహిళలు. పుంగనూరు మండలం గూడూరుపల్లి వద్ద రోడ్డుపై బైఠాయించిన మహిళలు. టిడ్కో గృహాలకు పదిహేను రోజులుగా నీళ్లు రాలేదని ఖాళీ బిందెలతో ధర్నా. అధికారులు స్పందించి తక్షణమే త్రాగునీటి సమస్య పరిష్కరించాలని మహిళల డిమాండ్. ప్రజలకు త్రాగునీటి సౌకర్యం కల్పించలేని స్థితిలో అధికారులు ఉన్నారని మహిళల ఆగ్రహం.
తొమ్మిదో వార్డు ఏడో నెంబర్ ఫ్లాటు నీళ్లు రావడం లేదు పదహైదు దినాల నుంచి. ఎవరినన్నా అడగని, మున్సిపాలిటీ వాళ్ళని అడిగితే ఆడబోయి చెప్పుకోకుండా ఈడబోయి చెప్పుకోకుండా మాతో కాదని పైపులు పగిలిపోయిండాయి. చాలా అనాగతుల్లో ఉండారు సమయ. నీళ్ళకి తాగేకి నీళ్ళు లేవు. కనీసం కాళ్ళు కడుక్కుండే కూడా లేవు నీళ్ళు, పట్టించుకోవడం లేదు.
ఎవరు పట్టించుకోవడం
ఈ చెత్త చూస్తే ఎక్కడ చూసినా చెత్తలు, ఎక్కడ చూసినా పాములు రావడము, లైట్లు లేవు, ముఖ్యం పాయింట్లు లే లైట్లు లేవు. తాగుబోతులు ఎక్కువ, ఎవడొచ్చినా గురి చిక్కదు, గలాటాలు.
అవన్నీ కొంచెం బాగా జాగ్రత్తగా మీరు చూసే బాధ్యత మీకు ఉంది.
బాగా జాగ్రత్తగా చూడాల. కాపురాలు ఒకరుంటే తొంభై మంది వస్తారు. ఎవనికి ఉందో ఎవనికి లేదు అది కూడా తెలియదు మాకు. మాట్లాడితే మాట్లాడితే కొట్టే ఇక్కడ ఉండే వాళ్ళకి కొట్టించేకి డబ్బులు ఇచ్చి పిలుస్తా ఉన్నారు.
అంతా ఎంక్వైరీ చేసి చెట్లు బయటలు ఎక్కువ అయిపోయిండాయి చెట్లు కూడా.
చాలా ఇబ్బంది, పైకి ఎత్తుకొని పోలేము, ఈడ ఫిల్టర్ నీళ్ళు లేవు. నైట్ అయితే మళ్ళీ పారడాలంటే బల్బులు లేవు, ఏమి లేవు. నీళ్ళు మూడు నాలుగు రోజులు అయినా నీళ్ళు రావు, కష్టం అయిపోతుంది సార్. పైకి మొయ్యల పైగా చాలా కష్టం సార్. పైకి కిందకి దిగాలంటేనే కష్టం అయిపోతుంది. చాలా నీళ్ళతో కొంచెం చాలా సమస్య అయిపోతుంది. ఇంకా పోయిన కూడా అంతే, పోయిన వర్షం వస్తే మొత్తం కారుతుంది. ఏదైనా కరెంట్లు అయితే అసలు స్విచ్లు వేసేదానికి పోతే అట్లే షాక్ వస్తూ ఉంటాయి. అట్లంతా చాలా ప్రాబ్లం ఉంది సార్. నీళ్ళు కూడా లేదు సార్.
రెండు తెచ్చుకోవాలి అంటే రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళాలి.
ఎక్కాలి సార్. తాగే నీళ్ళు కూడా పైకి ఎక్కాలంటే కష్టం అయిపోతుంది.
పిల్లల్ని ఎత్తుకొని ఎట్లా పోయి తెచ్చుకోవాల్సింది? పైకి కిందకి దిగ దిగేకి ఎక్కేకి కాదు, ఫోర్త్ ఫ్లోర్కి ఎక్కాలి.
ఏం ప్రాబ్లం
పదహైదు ఇరవై రోజుల నుంచి ప్రాబ్లం అయిపోయింది.
అంటే ఉన్నాయి.
లైట్లు గురించి కూడా చెప్పాలి. ఆ లాస్ట్కి ఇరవై తొమ్మిదో వార్డు దగ్గర లాస్ట్లో లైట్లు లేవు. చెట్లు కూడా చూస్తే ఏమీ ఇది లేదు. ఎవరికి చెప్పినా చేసేలేదు. పట్టించుకునే వాళ్ళు ఎవరు మెయిన్ లేదు ఇక్కడ. నీళ్ళు సమస్య. తాగేకి తెచ్చుకోవాలంటే రెండు కిలోమీటర్లు పోవాలి. పోతే ఆటోలో పోవాలి, లేదంటే నడుచుకుంటూ పోయి పిల్లల్ని పెట్టుకొని తెచ్చుకోవాలి. మాకు తాగే నీళ్ళు సౌకర్యం చేపించండి.